మీరు ఏమేమైనా అభిప్రాయాలు చెప్పాలనుకుంటే ఇంకా చేయాల్సిన మార్పులు చేర్పులకు సంబంధించి పండుగ ఉస్నాబాద్లో చాలా ఘనంగా జరగాలనేటువంటి ఆకాంక్ష తప్పకుండా అందరి ఇప్పుడు అందరూ కూడా కలిసి ఏదైనా సమస్యలు ఉన్నా ఊర్లో అందరు కలిసి జరుపుకునేటువంటి పండుగ కాబట్టి దానికి సంబంధించిన మన మీరు అధికారులు ఏర్పాటు సమావేశం ట్రాఫిక్ ఇష్యూ పబ్లిక్ సహకారం ఏ విధంగా ఉండాలో కూడా అధికారికంగా చెప్పండి ఫస్ట్ అక్కడ లాస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారు దాని తర్వాత వాళ్ళంతా తిరుగుతారు కానీ ఆడడం బతుకమ్మ స్టార్ట్ అక్కడ నుంచి అవుతుంది అందరు కూడా పెద్దలందరూ అక్కడికి వస్తే ఏరియా పెరిగింది అర్షనల్ ఏరియా పోలీసు అట్లా ఆడకపోతున్నారు అది ఏరియా పెరిగింది కాబట్టి దాన్ని వాడుకునే ప్రయత్నం చేయాలి రామ్లీలా కూడా బతుకమ్మ కూడా డయాస్ అనేది మీరే నిర్ణయం చేసి ఆ డయాస్ రెండు రోజుల రోజులు మూడు రోజులు ఉండేది అక్కడ ఒక రోజు ముందు కూడా కల్చరల్ ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్స్ నేను కూడా ప్లాన్ చేస్తాను కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తాం వచ్చేటళ్లకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నేను కూడా పోయిన సార్ నేను పోవాలంటే ట్రాఫిక్లో గంటసేపు ఇరికినాం వాటి బండ్లను మీరు అన్నట్టుగా మీరు అందరు కలిసి మళ్ళీ ఒక్కసారి రేపు కూర్చొని మీరు సిఐ గారు ఆర్టీఓ గారు ఎస్పి గారు మున్సిపల్ కమిషనర్ మీరు ఒక ఆరేడుగురు కూర్చొని పట్టణ ముఖ్యులంతా కూర్చొని అన్ని పార్టీలు వచ్చి ఏడు దాకా ట్రాఫిక్ ఆపుతారో ఆ పార్టీ దానిలో ట్రాఫిక్ ప్రజల కన్వీనియన్స్ కొరకే దాని కొరకు అదే విధంగా ఎక్కడక్కడ కొంత బురదలు లేదా మట్టి గిట్టలు లేవలే ఉందో కమిషనర్ గారు చూస్తారు అట్లే కాంట్రాక్టర్ గారు కొంత నీట్గా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్లస్ ఈ బుష్ క్లియరెన్స్ అంతా కూడా కొంత నీట్ చేయించేయండి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కానీ ఇతర అలంకరణకు సంబంధించి కొన్ని జెండాలు కడతారు కొంత పెద్దవి ఉండే ఫ్లాగ్స్ అన్నీ కట్టిపోయారు ఫ్లాగ్స్ కట్టి టోర్నమెంట్స్ పెట్టినట్టు కొంత ఫ్లాగ్స్ అట్లా పెట్టి అన్ని అన్ని రంగులకు సంబంధించినవి పెట్టండి ఇంకా పండుగ ఘనంగా జరగాలనే ఆకాంక్షతోటే ఈ కార్యక్రమం జరుగుతున్నాం కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించి రామ్లీలా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయండి కానీ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా అదేవిధంగా చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని నేను గత సంవత్సరం చెప్పినట్టుగా అందరూ సహకరించండి కొత్త ప్రధాన బాధ్యత నిన్న తీసుకుంటే ఎవరో ఏం సహకరించదలుచుకున్నారో మీరు ఒక దానికి కార్యక్రమ నిర్వహణకు సంబంధించిన దాని మీద చేస్తాం కానీ ఎవరు కూడా కొత్త ఏదైనా చిన్న ఇష్యూస్ ఉంటే ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలగదని చేస్తూ ఉన్నాం కాబట్టి మనం కూడా కొత్త సమ్మయనం ఏమైనా పొరపాటు చేస్తే పొరపాటు కావాల్సిన చేసినా లేకపోతే తెలివగా చేసినా అనేది కొత్త కొంత దాని విచక్షణ పెట్టి జరగకుండా అందరి మనం అవగాహన కలిగిస్తే సరిపోతుంది ఏమైనా బతుకమ్మ దసరా తప్పకుండా ఈ ప్రాంతంలో ఘనంగా జరగాలనేటువంటి అందరు ఆలోచన ప్రకారంగా ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తామని తప్పకుండా అందరూ కూడా కలిసి పెద్దగా చేసుకుందామని కోరుతూ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారం